కడప జిల్లా కాశీనాయన మండలంలోని గంగన్నపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి బద్వేల్ టీడీపీ యువ నాయకులు రితీష్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా చేరారు. గంగన్నపల్లి గ్రామానికి చెందిన హోండా షోరూం రవీంద్రారెడ్డి, బుసిరెడ్డి రమణారెడ్డి, బసిరెడ్డి చెన్నకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాలు చేరారు. బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రితీష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెక్స్ట్ వల్లెపు గురప్ప,
వెనక్కి పోతానండి ఇంకా.
కోసు వెంకటస్వామి, కసిరెడ్డి మహేంద్రారెడ్డి.
యాక్షన్.
రితీష్ అన్న రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. గుండం సుధాకర్ రెడ్డి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎనికిరా, ఒక్కరు ఎనికిరా, నువ్వు రానా ఎనికిరా. వస్తాలేండి. వెళ్ళండి అన్న, టవల్కి వెళ్ళండి. ఎవరికన్నా
గంగన్పల్లిలో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడున్న స్థానికంగా ఉన్న హలో ఓకే స్థానికంగా ఉన్న రవీంద్ర అన్న మరియు రమణారెడ్డి అన్న, మన చిన్నకృష్ణారెడ్డి అన్న ఆధ్వర్యంలో దాదాపు ఎనభై కుటుంబాలు పైబడి జాయిన్ కావడం చాలా సంతోషకరం.
ఈరోజు మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, స్థానికంగా ఇక్కడున్న వైసీపీ నాయకుల మీద విసిగిపోయి ఉన్నారు. మా కుటుంబం మీద గౌరవం ఉండి మా ఆహ్వానం మేరకు దాదాపు దాదాపు ఒక పదహైదు ఇరవై రోజుల ముందుగా అన్నతో సంప్రదించినప్పుడు ఖచ్చితంగా మేము సాయం కోరితే మమ్మల్ని గౌరవించి ఈరోజు ఇక్కడున్న స్థానిక నాయకులందరినీ ఒప్పించి అన్న వాళ్ళు ఈరోజు పార్టీలో రావడం ఎంతో సంతోషకరం. మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు ఆనాడు మీకు గుర్తుంటే మూడు వందల పైబడి కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు రైతన్న కష్ట నష్టాలు, ప్రజలు పడే ఇబ్బందులు, ఈరోజు నిరుద్యోగంగా మిగిలిపోయిన నా సోదరులు అందరికీ మాట ఇచ్చాను. మీ అందరితో తిరిగినప్పుడు మీ అందరు నా బాధ్యతగా అనుకొని ప్రజల్లో మమేకమై తిరిగినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఆ రోజు మీరు గుర్తుంటే కాశీనాయనలో దాదాపు అన్ని పంచాయతీలకు నడవడం జరిగింది. కలసపాడు నుంచి మొదలు పెడితే ఈ కలసపాడు కాశీనాయనలో ఎన్నోసార్లు నాయకులు ఇక్కడికి వచ్చి హామీలు మోసాల్లాగా లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తా అని ఇరవై సంవత్సరాలుగా చెప్తే నేను మీ గలమై ఆ రోజు ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ గుంటూరు పల్లె, గంగనపల్లె మరియు కలసపాడులో ఉన్న పల్లె ప్రాంతాలకు రావాలంటే ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలక్షన్ స్టంట్ గా హడావిడిగా టెంకాయ కొట్టి చేసినారంటే నాకు సంతోషమే. మీ బట్టి నేను అడుగుతున్నాను, మీరు చెప్తే నా గలంకి వీళ్ళు స్పందిస్తే అది చాలు. మనం దాదాపు నైతికంగా మనందరం గెలిచినాం మీ అందరి కోసం. ఈరోజు పోరాటం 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 కూతంత దూరంలో ప్రాజెక్టు తెలుగుగా ఉంటే ఇరవై సంవత్సరాలుగా మీరు పోరాడితే మీ గలంగా నేను నిలబడి పోరాడితే మీ మీ అభిమానంతో నేను నడవడం జరిగింది. ఈరోజు అదే కొండంత ధైర్యంగా ఈరోజు మీకోసం ఈరోజు ఇక్కడ ఉన్న ఎన్నో భూ సమస్యలు కానీ, ఆన్లైన్ సమస్యలు కానీ, మండలంలో కానీ తాలూకాలో భూ కబ్జాలు ఉన్నాయి. ఆ రోజు నైట్ రోడ్ సెంటర్లో సాగు త్రాగునీరు యుద్ధపూర్వంగా కంప్లీట్ చేస్తా అని ఒకటి కాదు, రెండు కాదు, ఐదు టీఎంసీ ముఖ్యమంత్రి ఇస్తా అన్నాడు. సోమశిల వెనక జిల్లాలు బద్వేలు పెద్ద చెరువుకి ఇస్తే నాలుగు మండలాలకు ఇస్తా అన్నాడు. అది లేదు. ఈరోజు తెలుగుగంగా ప్రాజెక్ట్కి ఏం చెప్పాడు? కుందు నది నుంచి నేను నీళ్లు తెస్తా అన్నాడు. టెంకాయ కొట్టినాడు. గోవిందా ఎంత గోవిందా? నిజమే కదా. ఈరోజు యువకులు ఉన్నారు, యువకులందరికీ నిరుద్యోగ సమస్య నుండి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. ఇస్తా అన్నాడా లేదా? లేదు. ఎందుకు ఇక్కడ పత్రాలు ఇచ్చి ఈడున్న వైసీపీ నాయకుడు ఒక ఆయన పత్రాలు ఇచ్చి మేము హామీలు అన్ని కంప్లీట్ చేసినాను. ఎందుకు ఈ రెండే అడుగుతున్నా? భూ కబ్జాల మీద సవాల్ ఇస్తే అడ్రస్ లేరు. అరే జాబ్ క్యాలెండర్ చెప్పు, సెంచరీ ప్లైలో ఉద్యోగాలు ఇచ్చినావంటే లేదు. సాగునీరు తాగునీరు ఇచ్చినావా, ప్రతి ఇంటికి కొలా ఇచ్చినావా అంటే లేదు. ఈరోజు ఆయన పాదయాత్ర చేసి ఎన్ని హామీలు ఇస్తే లేదు.
ఈరోజు డ్రైనేజ్ సమస్య ఉంది. మౌలిక సదుపాయాల్లో కాశీనాయన మండలంలో చూస్తే కరోనా వచ్చినప్పుడు అరటి చెట్లు కుళ్ళిపోతున్నాయా పంట పొలాలు, ఇక్కడ ఒక మనము కోల్డ్ స్టోరేజ్ పెడతామంటే అది లేదు. ఏమి చేసినాడు ఈ మండలానికి? కేవలం ఎలక్షన్ స్టంట్ గా చేస్తున్నాడు. ఇక్కడ ఇంకొక నాయకుడు మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు, నాకు ఇక్కడ స్థానికంగా సరిపోవట్లేదు, మా ఇద్దరు నాయకుల మధ్య ఇబ్బంది అని చెప్పలే. మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టి ఏం చెప్తుండంటే ఈ ఎమ్మెల్యేకి మేము చేయము అన్నాడు. ఈ రోజు ఎట్లా చేస్తారని ప్రజలు ఎట్లా నమ్మాలో గమనించాలని నేను కూడా అడుగుతున్నా. ప్రజలు ఎట్లా చేయాలా? నేను చెయ్యను ఈ ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యేని మార్చమన్నాడు. ఎమ్మెల్యే ఏమి ఇబ్బంది చేసినా పాపం ఎమ్మెల్యే కూడా పోయి డైరెక్ట్ గా కలెక్టర్ ఆఫీస్ లో నా భూమి కూడా కబ్జా అయిపోయిందని పెట్టింది. నేను చూపిస్తా పట్టు. ఏందే ఎమ్మెల్యేకి లేదు, ప్రజల్ని ఏం కాపాడతారు? అయ్యా నేను ఒకటి చెప్తా, వాళ్ళ సిద్ధం తీసి నేను చెప్తా బాగా. ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? పేదవాడికి పెత్తనదారికి చేసే యుద్ధానికి ఆయన సిద్ధమంట. అయ్యా ఇక్కడ ఉన్నదంతా పెద్ద పెత్తందారులే వైఎస్ఆర్ వాళ్ళు, ఇక్కడ మేము పేదాళ్ళక మిగిలిపోతున్నాం. అందరు భూములు గుంజుకొని ఆన్లైన్ కబ్జాలు చేసి రైతుల్ని కూడా వాళ్ళ ఇంట్లో నిలబెట్టకుండా బటన్ ఒత్తినా అన్నాడు. నిన్న టీవీలో చూపిస్తుండు, బటన్ మేమందరం వచ్చుకుంటాం, మాకు అవసరం లే, ఏళ్ళు ముద్దరేస్తే మాకు వస్తాండే పథకాలు అందరికి వస్తాయి తమ్ముళ్ళు, ఎవరికి రాకపోయినా చొక్కా పట్టుకొని నేను కూడా ఇప్పిస్తా. మీరు పథకాలకు ఇబ్బంది పడద్దు, పథకాలు అన్ని ప్రభుత్వాలు ఇస్తాయి. మీకు గౌరవంగా మీ భవిష్యత్తు కానీ మీ భద్రత కానీ దేనికి ఓటేయాలని మీరు ఆలోచిస్తే నేను కూడా దానికి వాళ్ళ సిద్ధానికి నేను సంసిద్ధం, గ్యారంటీ చెప్తున్నా. అందుకు వైసీపీ అంటే గుర్తుపెట్టుకోండి మీరందరూ, వై ఎందుకు అని అడుగు బటన్ ఒత్తేటప్పుడు, బటన్ ఒత్తేటప్పుడు ఎందుకు అనుకో. వైసీపీ అంటే ఈరోజు ఫ్యాన్ కానీ వైసీపీ ఎక్స్పైరీ, టీడీపీ కానీ బీజేపీ అన్నా కానీ మీరు ఒకటే చెప్తున్నా, మోదీ గ్యారంటీ అనుకోండి, లేదంటే చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ అనుకోండి. ఇంటికి గ్యారంటీ తెచ్చుకుంటారా, ఎక్స్పైరీ తెచ్చుకుంటారా చెప్పండి? Super super. మీ ప్రత్యర్థి ఎవరు? మీకు ప్రత్యర్థి ఎవరు? వైసీపీ. అందుకే మా కుటుంబం మీ అందరిని ఒక సాయం అడుగుతుంది, ఏం చేయండి, కొద్ది రోజులు ఇరవై రోజులు ఉన్నాయి, గంటలు ఉన్నాయి. అందుకే మీ అందరికి ఇక్కడ నాయకులందరికీ ఒక మాట చెప్తున్నా, బూతుల వారిగా మన పంచాయతీ ఎలక్షన్ మన ఎలక్షన్ అనుకొని ఊరు వారిగా మీ అందరు కష్టపడండి, మీరే తిరగండి, మిమ్మల్ని నాయకులు చేస్తానని అనేదే నా బాధ్యత, గుర్తుపెట్టుకో. మీ అందరు నాయకులు చేస్తా, వాలంటీర్లు కాదు, మిమ్మల్నే నాయకులు చేసి ఎవరైనా ఏదైనా ఇబ్బంది జరిగితే మీరు నా చొక్కా పట్టుకోండి, నేను వాళ్ళ చొక్కా పట్టుకుంటా, ఇది గ్యారంటీ.
అందుకే ఒక్కటే చెప్తున్నా, ఈరోజు ఆఖరికి మన ఇరవై సంవత్సరాలు ఉన్న మన జ్యోతి క్షేత్రం కాశీనారాయణ గుడి కూడా గోవిందా వీళ్ళతో పెట్టుకుంటే. నేను చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. బద్వేల్ గంగన్పల్లిలో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడున్న స్థానికంగా ఉన్న హలో స్థానికంగా ఉన్న రవీంద్ర అన్న మరియు రమణారెడ్డి అన్న, మన చిన్నకృష్ణారెడ్డి అన్న ఆధ్వర్యంలో దాదాపు ఎనభై కుటుంబాలు పైబడి జాయిన్ కావడం చాలా సంతోషకరం. ఈరోజు మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, స్థానికంగా ఇక్కడున్న వైసీపీ నాయకుల మీద విసిగిపోయి ఉన్నారు. మా కుటుంబం మీద గౌరవం ఉండి మా ఆహ్వానం మేరకు దాదాపు దాదాపు ఒక పదహైదు ఇరవై రోజుల ముందుగా అన్నతో సంప్రదించినప్పుడు ఖచ్చితంగా మేము సాయం కోరితే మమ్మల్ని గౌరవించి ఈరోజు ఇక్కడున్న స్థానిక నాయకులందరినీ ఒప్పించి అన్న వాళ్ళు ఈరోజు పార్టీలో రావడం ఎంతో సంతోషకరం. మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు ఆనాడు మీకు గుర్తుంటే మూడు వందల పైబడి కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు రైతన్న కష్ట నష్టాలు, ప్రజలు పడే ఇబ్బందులు, ఈరోజు నిరుద్యోగంగా మిగిలిపోయిన నా సోదరులు అందరికీ మాట ఇచ్చాను. మీ అందరితో తిరిగినప్పుడు మీ అందరు నా బాధ్యతగా అనుకొని ప్రజల్లో మమేకమై తిరిగినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఆ రోజు మీరు గుర్తుంటే కాశీనాయనలో దాదాపు అన్ని పంచాయతీలకు నడవడం జరిగింది. కలసపాడు నుంచి మొదలు పెడితే ఈ కలసపాడు కాశీనాయనలో ఎన్నోసార్లు నాయకులు ఇక్కడికి వచ్చి హామీలు మోసాల్లాగా లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తా అని ఇరవై సంవత్సరాలుగా చెప్తే నేను మీ గలమై ఆ రోజు ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ గుంటూరు పల్లె, గంగనపల్లె మరియు కలసపాడులో ఉన్న పల్లె ప్రాంతాలకు రావాలంటే ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలక్షన్ స్టంట్ గా హడావిడిగా టెంకాయ కొట్టి చేసినారంటే నాకు సంతోషమే. మీ బట్టి నేను అడుగుతున్నాను, మీరు చెప్తే నా గలంకి వీళ్ళు స్పందిస్తే అది చాలు. మనం దాదాపు నైతికంగా మనందరం గెలిచినాం మీ అందరి కోసం. ఈరోజు పోరాటం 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 కూతంత దూరంలో ప్రాజెక్టు తెలుగుగా ఉంటే ఇరవై సంవత్సరాలుగా మీరు పోరాడితే మీ గలంగా నేను నిలబడి పోరాడితే మీ మీ అభిమానంతో నేను నడవడం జరిగింది. ఈరోజు అదే కొండంత ధైర్యంగా ఈరోజు మీకోసం ఈరోజు ఇక్కడ ఉన్న ఎన్నో భూ సమస్యలు కానీ, ఆన్లైన్ సమస్యలు కానీ, మండలంలో కానీ తాలూకాలో భూ కబ్జాలు ఉన్నాయి.
ఆ రోజు నైట్ రోడ్ సెంటర్ లో సాగు త్రాగునీరు యుద్ధపూర్వంగా కంప్లీట్ చేస్తా అని ఒకటి కాదు రెండు కాదు ఐదు టీఎంసీ ముఖ్యమంత్రి ఇస్తా అన్నాడు. సోమశిల వెనక జలాలు బద్వేలు పెద్ద చెరువుకి ఇస్తే నాలుగు మండలాలకు ఇస్తా అన్నాడు. అది లేదు. ఈరోజు తెలుగుగంగా ప్రాజెక్ట్కి ఏం చెప్పాడు? కుందు నది నుంచి నేను నీళ్లు తెస్తా అన్నాడు. టెంకాయ కొట్టినాడు. గోవిందా ఎంత గోవిందా? ఈరోజు యువకులు ఉన్నారు, యువకులందరికీ నిరుద్యోగ సమస్య నుండి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. ఇస్తా అన్నాడా లేదా? లేదు. ఎందుకు ఇక్కడ పత్రాలు ఇచ్చి ఈడున్న వైసీపీ నాయకుడు ఒక ఆయన పత్రాలు ఇచ్చి మేము హామీలు అన్ని కంప్లీట్ చేసినాను. ఎందుకు ఈ రెండే అడుగుతున్నా? భూ కబ్జాల మీద సవాల్ ఇస్తే అడ్రస్ లేరు. అరే జాబ్ క్యాలెండర్ చెప్పు, సెంచరీ ప్లైలో ఉద్యోగాలు ఇచ్చినావంటే లేదు. సాగునీరు తాగునీరు ఇచ్చినావా, ప్రతి ఇంటికి కొలా ఇచ్చినావా అంటే లేదు. ఈరోజు ఆయన పాదయాత్ర చేసి ఎన్ని హామీలు ఇస్తే లేదు. ఈరోజు డ్రైనేజ్ సమస్య ఉంది. మౌలిక సదుపాయాల్లో కాశీనాయన మండలంలో చూస్తే కరోనా వచ్చినప్పుడు అరటి చెట్లు కుళ్ళిపోతున్నాయా పంట పొలాలు, ఇక్కడ ఒక మనము కోల్డ్ స్టోరేజ్ పెడతామంటే అది లేదు. ఏమి చేసినాడు ఈ మండలానికి? కేవలం ఎలక్షన్ స్టంట్ గా చేస్తున్నాడు. ఇక్కడ ఇంకొక నాయకుడు మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు? నాకు ఇక్కడ స్థానికంగా సరిపోవట్లేదు, మా ఇద్దరు నాయకుల మధ్యలో ఇబ్బంది అని చెప్పలే. మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టి ఏం చెప్తుండంటే ఈ ఎమ్మెల్యేకి మేము చేయము అన్నాడు. ఈ రోజు ఎట్లా చేస్తారని ప్రజలు ఎట్లా నమ్మాలో గమనించాలని నేను కూడా అడుగుతున్నా. ప్రజలు ఎట్లా చేయాలా? నేను చెయ్యను ఈ ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యేని మార్చమన్నాడు. ఎమ్మెల్యే ఏమి ఇబ్బంది చేసిందా? పాపం ఎమ్మెల్యే కూడా పోయి డైరెక్ట్ గా కలెక్టర్ ఆఫీస్ లో నా భూమి కూడా కబ్జా అయిపోయిందని పెట్టింది. నేను చూపిస్తా పట్టు. ఏందే ఎమ్మెల్యేకి లేదు, ప్రజల్ని ఏం కాపాడతారు? అయ్యా నేను ఒకటి చెప్తా, వాళ్ళ సిద్ధం తీసి నేను చెప్తా బాగా. ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? పేదవాడికి పెత్తనదారికి చేసే యుద్ధానికి ఆయన సిద్ధమంట. అయ్యా ఇక్కడ ఉన్నదంతా పెద్ద పెత్తందారులే వైఎస్ఆర్ వాళ్ళు, ఇక్కడ మేము పేదాళ్ళక మిగిలిపోతున్నాం. అందరు భూములు గుంజుకొని ఆన్లైన్ కబ్జాలు చేసి రైతుల్ని కూడా వాళ్ళ ఇంట్లో నిలబెట్టకుండా బటన్ ఒత్తినా అన్నాడు. నిన్న టీవీలో చూపిస్తుండు, బటన్ మేమందరం ఒత్తుకుంటాం, మాకు అవసరం లేదు, ఏళ్ళు ముద్దరేస్తే మాకు వస్తాండే పథకాలు అందరికి వస్తాయి తమ్ముళ్ళు, ఎవరికి రాకపోయినా చొక్కా పట్టుకొని నేను కూడా ఇప్పిస్తా. మీరు పథకాలకు ఇబ్బంది పడద్దు, పథకాలు అన్ని ప్రభుత్వాలు ఇస్తాయి. మీకు గౌరవంగా మీ భవిష్యత్తు కానీ మీ భద్రత కానీ దేనికి ఓటేయాలని మీరు ఆలోచిస్తే నేను కూడా దానికి వాళ్ళ సిద్ధానికి నేను సంసిద్ధం, గ్యారంటీ చెప్తున్నా. అందుకు వైసీపీ అంటే గుర్తుపెట్టుకోండి మీరందరూ, వై ఎందుకు అని అడుగు బటన్ ఒత్తేటప్పుడు, బటన్ ఒత్తేటప్పుడు ఎందుకు అనుకో. వైసీపీ అంటే ఈరోజు ఫ్యాన్ కానీ వైసీపీ ఎక్స్పైరీ, టీడీపీ కానీ బీజేపీ అన్నా కానీ మీరు ఒకటే చెప్తున్నా, మోదీ గ్యారంటీ అనుకోండి, లేదంటే చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ అనుకోండి. ఇంటికి గ్యారంటీ తెచ్చుకుంటారా, ఎక్స్పైరీ తెచ్చుకుంటారా చెప్పండి?
Super super. మీ ప్రత్యర్థి ఎవరు? మీకు ప్రత్యర్థి ఎవరు? వైసీపీ. అందుకే మా కుటుంబం మీ అందరిని ఒక సాయం అడుగుతుంది. ఏం చేయండి, కొద్ది రోజులు, ఇరవై రోజులు ఉన్నాయి, గంటలు ఉన్నాయి. అందుకే మీ అందరికి ఇక్కడ నాయకులందరికీ ఒక మాట చెప్తున్నా, బూతుల వారిగా మన పంచాయతీ ఎలక్షన్ మన ఎలక్షన్ అనుకొని ఊరు వారిగా మీ అందరు కష్టపడండి, మీరే తిరగండి, మిమ్మల్ని నాయకులు చేస్తానని అనేదే నా బాధ్యత, గుర్తుపెట్టుకో. మీ అందరు నాయకులు చేస్తా, వాలంటీర్లు కాదు, మిమ్మల్నే నాయకులు చేసి ఎవరైనా ఏదైనా ఇబ్బంది జరిగితే మీరు నా చొక్కా పట్టుకోండి, నేను వాళ్ళ చొక్కా పట్టుకుంటా, ఇది గ్యారంటీ. అందుకే ఒక్కటే చెప్తున్నా, ఈరోజు ఆఖరికి మన ఇరవై సంవత్సరాలు ఉన్న మన జ్యోతి క్షేత్రం కాశీనారాయణ గుడి కూడా గోవిందా వీళ్ళతో పెట్టుకుంటే. నేను చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. బద్వేల్.